ఈ నీగ్లేరియా ఫౌలేరి అనేది చాలా అరుదైన Amoeba జాతి. సో ఈ నీగ్లేరియా ఫౌలేరియా అరుదైన ఆకస్మిక ప్రాణాంతకమైన మెదడు వ్యాపి వ్యాధిని కలిగిస్తుంది. సో ఫస్ట్ ఇది ఆల్ఫాక్టరీ నర్వ్ ద్వారా మెదడులోకి ప్రవేశించినప్పుడు ఏమవుతుందంటే మెదడుకి ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ని మనము ప్రైమరీ అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ అంటారు. ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అనమాట, వాపు. ఐటిస్ మీన్స్ ఇన్ఫ్లమేషన్, వాపు అంటారు. అందుకే మెదడు వ్యాపు వ్యాధి గురించి డిస్కస్ చేసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో వీడియోని మరోసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మెదడు తినే Amoeba నీగ్లేరియా ఫౌలేరి మెదడులోకి ప్రవేశించిన తర్వాత 12 రోజుల తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు కనిపిస్తాయి. అదేంటంటే మనిషి కోమాలోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందన్నమాట. తీవ్రమైన జ్వరము, తలనొప్పి, వాంతులు, వికారము, గందరగోళంగా ఉంటుంది అతనికి, మూర్ఛ, భ్రమ, అసలు రుచిని కోల్పోతాడు, ఈ టేస్ట్ తెలియదు, అస్పష్టమైన దృష్టి, ఆకలి అసలు రాదు, ఆకలి కలగదనమాట. తర్వాత వచ్చి మెడ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో అలాంటి లక్షణాలు వస్తాయన్నమాట. తర్వాత అసలు మతిస్థిమితిని కోల్పోతాడు, అతని యొక్క మతి అనేది మారిపోతుంది అనమాట. సో ఈ విధంగా లక్షణాలు 12 రోజుల తర్వాత బయటపడతాయి. 12 రోజుల తర్వాత బయటపడిన తర్వాత ఇంకేం చేస్తాము, 14 రోజుల తర్వాత మనిషి చనిపోయే ప్రమాదం కూడా ఉంది సరైన ట్రీట్మెంట్ అందకపోతే. అందుకేనేమో సో కేరళలో ఇన్స్టెంట్గా మనకు ముగ్గురు చనిపోయారు, చాలామంది చిన్నపిల్లలు. చాలా బాధాకరమైన విషయము. సో జాగ్రత్తగా ఉండండి. మీరు స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళే ముందు నీళ్ళలో మునగకుండా ఉండండి. ఈ చెరువు కుంటలు కానీ నదులు కానీ వాటిలో మునిగినప్పుడు నీళ్లు ముక్కులోకి వెళ్లకుండా చూసుకోండి. Hi guys, welcome back to Health Book channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసి గాడ్స్ ఓన్ కంట్రీ, కేరళగా చెప్పుకునే గాడ్స్ ఓన్ కంట్రీలో ముగ్గురు మంది పిల్లలు చనిపోయారు. ఈ ముగ్గురు కేవలం Amoeba వల్లే చనిపోయారు అనమాట. సో మెదడు తినే amoeba, brain eating amoeba, Naegleria fowleri అనే Amoeba వల్ల వీళ్ళు చనిపోయారు. Brain eating amoeba, దీన్నే నీగ్లేరియా ఫౌలేరి. సో ఈ నీగ్లేరియా ఫౌలేరి Amoeba వల్ల కలిగిన వ్యాధిని చికిత్స చేయడానికి మిల్టేఫోసిన్ అనే డ్రగ్ని యూజ్ చేస్తారు. ఈ డ్రగ్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఈ నీగ్లేరియా ఫౌలేరియా జాతిని తగ్గిస్తుంది అనమాట. సో రెడ్యూస్ చేస్తుంది దాని యొక్క ఫ్యామిలీ. ఇది జాతి లోపలికి వెళ్ళిన తర్వాత మెదడులో తన యొక్క జాతిని ఎక్కువ డెవలప్ చేసుకుంటుంది. సో ఈ దాని యొక్క జాతిని ఇది సైకిల్స్ని తగ్గించేస్తుంది, రెడ్యూస్ చేస్తుంది. సో అంత ఎఫెక్టివ్గా ఈ మిల్టేఫోసిన్, సో ఎంపావిడ్ అనే బ్రాండ్ నేమ్తో ఈ మిల్టేఫోసిన్ డ్రగ్ని అమ్ముతారనమాట మార్కెట్లో. సో ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ వ్యాధికి. సో ఈ వ్యాధిని ఎలా నిర్ధారణ చేసుకోవాలి? ఒకవేళ ఈ వ్యాధిని ఎలా నిర్ధారణ చేసుకుంటారు డాక్టర్లు కానీ వీళ్ళు కానీ అంటే బయోప్సీ తీస్తారనమాట. What is biopsy? Biopsy అనేది ఏం లేదండి, ఒక నీడిల్ తీసుకుంటారు. ఆ నీడిల్ ఎవరైతే రోగి ఉన్నారో ఆ రోగి యొక్క మెదడులోకి లోపలికి గుచ్చుతారు. గుచ్చినప్పుడు టిష్యూస్ వస్తాయన్నమాట. ఆ టిష్యూ కానీ నీడిల్కి అంటుకుంటాయి. ఆ నీడిల్ని అంటుకున్న తర్వాత బయటికి లాగుతారు. సో ఆ నీడిల్లో అంటుకున్న టిష్యూస్ని వీళ్ళు మైక్రోస్కోప్ ద్వారా చెక్ చేసి నిర్ధారణ చేసుకుంటారనమాట. సో ఈ విధంగా రోగి యొక్క మెదడులోకి ఈ నీడిల్స్ని చొప్పిస్తారనమాట. సో చొప్పించడం ద్వారా టిష్యూ దానికి అంటుకుంటుంది, దాన్నే బయోప్సీ అంటారు. సో బయోప్సీ కొద్దిగా కష్టంగానే ఉంటుంది, అంత ఈజీ కాదు. సో బయోప్సీ ద్వారా రోగికి ఈ నీగ్లేరియా ఫౌలేరి వల్ల కలిగిన వ్యాధి అనేది కలిగిందా లేదనేది నిర్ధారణ చేసుకుంటారనమాట. ఇంకోటి డెక్సామెథాసోన్ అనేది గ్లూకోకార్టికాయిడ్ స్టెరాయిడ్ అనమాట. సో దీన్ని కూడా మెదడు వాపుని తగ్గించడానికి ఇనీషియల్గా యూజ్ చేస్తారనమాట. మెదడు వాపు అనేది తగ్గుతుందనమాట. సో ఈ డెక్సామెథాసోన్ వల్ల. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఏంది ఈ Amoeba వల్ల చనిపోవడం ఏంటి అనే క్వశ్చన్ మీకు బ్రెయిన్లో రన్ అవుతూ ఉంది కదా. సో ఈ నీగ్లేరియా ఫౌలేరి అనేది ఎక్కడ ఉంటుందంటే కలుషితమైన నీరు కలిగిన చెరువు కుంటలు కానీ, సరస్సులు కానీ, నదులు కానీ, స్విమ్మింగ్ పూల్స్. ఎక్కువగా ఈ స్విమ్మింగ్ పూల్స్ ఎక్కువ స్టోరేజ్ అయిపోతాయి. స్టోరేజ్ అయిపోవడం వల్ల వీటిలో Amoeba అనేది ఎక్కువగా తన యొక్క జాతిని ఎక్కువగా పెంచుకుంటుంది అనమాట. సో ఈ నీగ్లేరియా ఫౌలేరి జాతికి చెందిన Amoeba అనేది ఈ కలుషితమైన నీటిలో ఉంటుందన్నమాట. క్లోరినేషన్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ Amoeba అనేది తన యొక్క జాతిని పెంచుకుంటుందన్నమాట. సో స్విమ్మింగ్ పూల్స్లో ఎక్కువగా ఏమవుతుందంటే నీళ్ళని వాళ్ళు రెగ్యులర్గా మార్చరు. సో రెగ్యులర్గా మార్చరు, ఆ నీటిని రీసైకిల్ చేస్తూనే ఉంటారు. సో ఈ విధంగా రీసైకిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియా కానీ ప్రోటోజోవా కానీ పెరిగే అవకాశం ఉంది. అందుకే ఈ స్విమ్మింగ్ పూల్స్ పోయినప్పుడు ఎక్కువ మంది ఆ టైఫాయిడ్ గురవుతూ ఉంటారు. సో అలాంటిదే ఇక్కడ వచ్చి టాపిక్ ఏంటంటే ప్రోటోజోవా. సో Amoeba అనేది ఒక ప్రోటోజోవాకి సంబంధించింది అనమాట. నీగ్లేరియా ఫౌలేరి అనేది ఎవరైతే చిన్నపిల్లలు నీళ్ళల్లో మునిగినప్పుడు కొంతమంది డై చేస్తూ ఉంటారు అన్నమాట, నీళ్ళు లోపలికి వెళ్ళి బయటకు వస్తుంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే నీళ్ళు మింగడం కానీ ముక్కు లోపలికి కానీ వెళ్ళిపోతాయన్నమాట. సో ఎప్పుడైతే ఈ నీళ్లు ముక్కులోకి వెళ్ళినప్పుడు ఈ నీగ్లేరియా ఫౌలేరియా అనే Amoeba అనేది ఈజీగా ముక్కులోకి వెళ్ళిపోతుందన్నమాట. సో అలా ఊపిరితిత్తుల ద్వారా మెదడులోకి ప్రవేశిస్తుంది. సో మెదడులో ఎలా ప్రవేశిస్తుందంటే ఇది ఆల్ఫాక్టరీ నర్వ్స్. సో మెదడులో ఆల్ఫాక్టరీ నర్వ్స్ ఉంటాయి. సో ఆల్ఫాక్టరీ నర్వ్స్ అనేటివి క్రేనియల్ నర్వ్స్ అనమాట, CN1 nerves. ఈ నర్వ్స్ ద్వారా మెదడులోకి ప్రవేశిస్తుంది. అక్కడికి వెళ్ళేసి తన యొక్క ప్రోటోజోవా జాతిని, సో Amoeba తన జాతిని డెవలప్ చేసుకుంటుంది అనమాట. సో అలా తన జాతిని బాగా డెవలప్ చేసుకున్న 4 రోజుల తర్వాత ఏమవుతుందంటే మెదడు యొక్క కణజాలాన్ని నాశనం చేయడం స్టార్ట్ చేస్తుంది. మెదడు యొక్క కణజాలం నాశనం చేయడం అంటే తినేస్తుంది అనమాట. సో పూర్తిగా మెదడు యొక్క కణజాలాన్ని తినడం స్టార్ట్ చేస్తుంది. సో ఈ విధంగా స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనిషి అనేవాడు ఏమవుతాడు, చిన్నపిల్లలు, సో పెద్దవాళ్ళు అయితే నీళ్లు మింగరు, లేకపోతే ముక్కు ద్వారా ప్రవేశించు, కానీ చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు, ఈజీగా ప్రవేశిస్తాయి కదా. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కోమాలోకి వెళ్ళిపోతారు. సో ఎప్పుడైతే మెదడు యొక్క టిష్యూ కణజాలం అనేది తినడం ప్రారంభమవుతుందో వాళ్ళు కోమాలోకి వెళ్ళిపోతారు. సో వాళ్ళ యొక్క లక్షణాలు, ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి? నీగ్లేరియా ఫౌలేరియా అనేది చెప్పాను కదా, అతి ప్రాణాంతకమైన అరుదైన మెదడు వాపు వ్యాధిని కలిగించే Amoeba అన్నమాట. సో ఈ Amoeba వ్యాధి సోకితే ఎలా లక్షణాలు ఎలా ఉంటాయి మనుషులకి అనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ కోమాలోకి వెళ్ళిపోతారు, తలనొప్పి, తీవ్రమైన జ్వరం వచ్చేస్తుంది, తర్వాత వాంతులు, వికారము, తర్వాత రుచిని కోల్పోతారు, వాళ్ళు సరిగా చూడలేరు అనమాట, అస్పష్టమైన దృష్టి ఉంటుంది. సో ఈ విధమైన మెదడు బిగించుకుపోవడము, గట్టిగా ఏదో బిగించినట్టుగా ఉంటుందన్నమాట. సో మెదడు ఈ విధంగా లక్షణాలు కనిపించిన వాళ్ళల్లో దాదాపు 2 వీక్స్, 2 వారాల్లో మనిషి అనేది చనిపోవడం జరుగుతుందన్నమాట. సో కేరళలో ఇప్పటికీ 3 చనిపోయారు. సో కేవలం అయితే చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఇది మనకుంది కదా, ఏది కోవిడ్-19 లాగా ఇది ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఎందుకంటే ఇది అంటువ్యాధి కాదు. సో వ్యాధి సోకిన వ్యక్తి నుంచి ఇంకొక ఆరోగ్యకరమైన వ్యక్తికి ఇది ట్రాన్స్ఫర్ అవ్వదు. సో అదొకటి మనకు ప్లస్ పాయింట్ అనమాట. సో మనం ఏం చేయాలంటే కలుషితమైన నీటిలోకి పోకుండా ఉండాలి. ఎప్పుడైతే మనం స్విమ్మింగ్ పూల్స్కి ఎక్కువ వెళ్తుంటాం, అవుటింగ్ వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ పూల్స్లో స్విమ్మింగ్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు డై కొట్టకుండా, నీళ్ళని మింగకుండా, ముక్కులోకి ప్రవేశించకుండా చూసుకోవాలన్నమాట. ఆ నీళ్ళలోకి వెళ్ళగానే మనం ఏం చేస్తాము, లోపలికి వెళ్ళిపోతాం, నీళ్ళలో మునగడం జరుగుతుంది అనమాట. సో మునగకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. సో ఈ వ్యాధి సోకిన వాళ్ళకి మనకు ట్రీట్మెంట్ కూడా ఉంది. మొదటి అంటే ఏమవుతుందంటే దీని యొక్క లక్షణాలు చెప్పాను కదా, ప్రైమరీ మెనింజో అంటే మెదడు వ్యాధి అని చెప్పాను కదా, మెనింజైటిస్, మెదడుకి ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుందన్నమాట. సో ఈ యొక్క వ్యాధి లక్షణాలు గుర్తించిన తర్వాత డాక్టర్లు ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ వ్యాధికి మనకు మొదటి డ్రగ్ వచ్చేసి ఆంపోటెరిసిన్ బి. సో ఈ ఆంపోటెరిసిన్ బి అనేది యాంటీబయాటిక్, దీన్ని ఇస్తారు. దీంతో పాటుగా మనకు ఇది యాంపోటెరిసిన్ బి అనేది యాంటీ ఫంగల్ డ్రగ్ అనమాట. సో ఇది ఇచ్చినప్పుడు అంటే ఎటువంటి రియాక్షన్ లేకపోతే ఇంకొక డ్రగ్ కూడా ఉంది.